వ్యవస్థ అయిపోయింది. నెక్స్ట్ బ్రాంచెస్ గా ప్రతి జిల్లాలో ప్రతి జిల్లా బ్రాంచ్ ఎలక్షన్స్ పెట్టుకొని కని విని ఎరగని రీతిలో తెలంగాణ మొత్తంలో ముప్పై మూడు జిల్లాల్లో ముప్పై మూడు శాఖలకు బ్రాంచ్లు వేసుకున్నటువంటి చరిత్ర సీనన్నకే దక్కుతుంది ఖచ్చితంగా. ఈ విషయంలో అన్నకు అందరూ ఒక్కసారి చప్పట్లతో ధన్యవాదాలు తెలుపుకోవాలి మనము. ఎందుకంటే గస్టెడ్ ఆఫీసర్స్ అంటే స్ట్రెంత్ ఉన్నప్పటికీ మనకు ఆఫీసర్స్ అంటే ప్రతి ఒక్కరు గస్టెడ్ ఆఫీసర్ కాబట్టి ఎవరు టైం ఇవ్వకున్నా కానీ అన్న కాళ్ళకు చక్రాలు కట్టుకొని తెలంగాణ మొత్తం రాత్రి మోవలు ముప్పై మూడు జిల్లాల్లో శాఖలు ఏర్పాటు చేయడం అంటే not a joke, చాలా కష్టంతో కూడుకున్నటువంటిది. నేను స్వయంగా అన్నతో పాటు ఉమ్మడి జిల్లాలో నాలుగు ఎలక్షన్లకు వెళ్ళడం జరిగింది. నాలుగు ఎలక్షన్లు నాలుగు వారాలు, వారానికి ఒకటి, రాత్రి ఒకటి రెండు అయినా కానీ అన్ని ఏర్పాట్లు చూసుకోవడము, ఎలక్షన్ చేయడం అంటే అసోసియేషన్కు మామూలుగా ఎవరో ఒకరు ఉన్నారులే చేస్తారులే వాళ్ళు ఉంటారులే అనుకుంటారు కానీ ఆ విధంగా కాకుండా ప్రతి ఒక్కరిని ఒక డయాస్ మీదకి తీసుకొచ్చి గస్టెడ్ ఆఫీసర్స్ యొక్క బాధలు, వాళ్ళ కష్టాలు, వాళ్ళకు ఉన్నటువంటి ఎన్నో ఉన్నాయి మనకు అన్నగారు అన్ని వివరిస్తారు. రాష్ట్రం మొత్తం ఆ విధంగా TGO అసోసియేషన్ని గత పది సంవత్సరాల లాగా కాకుండా వినూత్నంగా అన్ని డిపార్ట్మెంట్ని అన్ని ఫోరంలను కలుపుకోవడం అంటే నేను మొన్న ఫస్ట్ ఈసీ మీటింగ్ హైదరాబాద్లో అటెండ్ అయినప్పుడు యాజ్ ఏ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గా నేను చూసినానన్న, ఫస్ట్ టైం TGO భవన్లో నాంపల్లిలో యాభై నాలుగు ఫోరమ్స్ అధ్యక్ష కార్యదర్శులను ఒక వేదిక మీదకి తీసుకురావడం అంటే it's not a joke అన్న. ఈ క్రెడిట్ మొత్తం ఖచ్చితంగా ఏలూరు సీనన్న గారు కానివ్వండి, సత్యన్న కానివ్వండి, మన శ్యామన్న కానివ్వండి, ఉపేందర్ రెడ్డి అన్న ట్రెజరర్ అన్న రాలేడు. అన్న వాళ్ళ టీం ఏ విధంగా ఉందంటే సెంట్రల్ టీము ఒక్క మాట ఇట్లా పిలిపిస్తే ఇప్పుడు నలభై రెండు వేల మంది మెంబర్షిప్ అయినా మనం గస్టెడ్ గస్టెడ్ మొత్తం టోటల్ ఆఫీసర్స్ తెలంగాణ మొత్తం గస్టెడ్ ఆఫీసర్స్ నలభై రెండు వేల మంది మెంబర్షిప్ చేసుకోగలిగినాం. అంటే ఇది ఆషామాషి కాదు, నలభై రెండు వేల మంది మెంబర్షిప్ మనం చూపించుకున్నాం కాబట్టి జిఏడిలో మనకు ప్రత్యేకత స్థానం ఉంది మనకు రాష్ట్రం మొత్తంలో. మొన్న స్టేట్ అన్న పిలిచినప్పుడు మేము వెళ్ళాం కదా ఈసీ మీటింగ్ లో, చాలా ఎంత హ్యాపీ అనిపించింది అంటే గస్టెడ్ ఆఫీసర్కు ఇంత స్వేచ్ఛ అసలు ఇంతకుముందు మనకు సి గత సంవత్సరం గత పాలకులు అంత స్వేచ్ఛ లేదు. ఒక చీఫ్ మినిస్టర్ స్థాయి అంటే ఒక చీఫ్ మినిస్టర్ గారు గస్టెడ్ మాస్టర్ మన గస్టెడ్ ఆఫీసర్స్ వేదిక మీదకి వచ్చి ఒక గంట సేపు అసలు అన్న అన్న చాలా thanks చెప్పాలి. సీనన్న కానివ్వండి, సత్యన్న కానివ్వండి, శ్యామన్న కానివ్వండి, రాష్ట్ర నాయకత్వం ఏ విధంగా వెళ్తుంది అంటే మనకు ఒక భరోసా ఇవ్వగలిగింది. అంటే మన సమస్యలని ఒక సీఎం దృష్టికి తీసుకుపోయి సీఎం సమక్షంలో ఒక గంట సేపు మన సమస్యలని మన మెమోరాండం మన వినతి పత్రాలను ఇచ్చుకునే స్థాయికి వెళ్ళామంటే ఆలోచన చేయండి. ప్రతి ఒక్క గస్టెడ్ ఆఫీసర్ ప్రతి ఒక్కరు ముందుకు రావాలి. ఆ విధంగా అన్నని ఆదర్శంగా తీసుకొని మేమైతే జిల్లాలో అన్న మహబూబ్నగర్లో పది సంవత్సరాల నుంచి అలా TGO ఒక కూర్చోవడానికి ఒక ప్లేస్ ఉండకుండా ఆర్అండ్బి గెస్ట్ హౌస్ లేకపోతే మనకి ఎక్కడైనా ప్లేస్ పెట్టుకుంటుంది. మీ మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని మహబూబ్నగర్లో మన కలెక్టర్ మేడం గారి ఆశీర్వాదంతో మనకు ఒక ఆఫీసు రూమ్ అలాట్ చేసిన ఆఫీస్ రూమ్ ఎస్టాబ్లిష్ చేస్తున్నాము. ఎట్ the same time మన ట్వంటీ సిక్స్ జనవరి రోజు మీరు ఇచ్చిన ఆదేశాల ప్రకారంగా మేము ఒక జెండా ఎగరేసుకోవడం జరిగిందన్న. మహబూబ్నగర్ గడ్డ మీద, అది మెట్టుగడ్డలో, సాధారణంగా చెప్తున్నాను, సంతోషంగా చెప్తున్నాను, మెట్టుగడ్డలో మన TGO జెండా ఎగరేసినామన్న చాలా సంతోషంగా ఉంది. అదంతా మీ మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని మేము చేయగలిగామన్నా. మీరే మా ధైర్యం, మాకు మా ధైర్యము, మా భరోసా అన్న మీరందరూ. ఆ విధంగా వ్యవస్థని ఈ విధంగా తీసుకోపోవడం అంటే గత పది సంవత్సరాలు అయితే నేను పది సంవత్సరాలు TGO కానీ ఏ రోజైనా ఒక TGOలు ఒక రూమ్లో కూర్చొని మెంబర్స్ పేరు రాసుకున్నది కానీ ఏ రోజు ఎలక్షన్స్ పెట్టింది లేదన్న. ఆ విధంగా ప్రతి జిల్లాలో ఎలక్షన్ పెట్టుకొని ఇంత స్ట్రెంథనింగ్ చేయడం అంటే it's not a joke. Hats off అన్న మీకు ఖచ్చితంగా ఈ విషయంలో చెప్పాల్సిందే. తర్వాత ఆ, ఈ విధంగా మనం స్ట్రెంథనింగ్ చేసుకుంటూ ముందుకు.